శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రాశి చక్రంలోని ఈ 4 రాసుల వారికి ఈ 2024 సంవత్సరం అక్టోబర్ 12వ తేదీన రాబోతున్నటువంటి విజయదశమి పండుగ నుంచి వీరి యొక్క జీవితం అనేది పూర్తిగా ఆ దుర్గాదేవి మార్చివేయబోతుంది. దాదాపుగా 104 సంవత్సరాల తర్వాత దేవి నవరాత్రుల్లో ఒక గొప్ప శుభయోగం అనేది గ్రహాలలో ఏర్పడబోతుంది. ఇక దీని కారణంగా రాశి చక్రంలోని ఈ 4 రాశుల వారికి దుర్గాదేవి విశేషమైన కృపా కటాక్షాలు, అద్భుతమైన ఆశీస్సులు అనేవి ఈ 4 రాశుల వారికి లభించబోతూ ఉన్నాయి. అయితే ఏ 4 రాశుల వారికి ఈ విజయదశమి నుంచి అంటే దసరా పండుగ నుంచి అద్భుతమైన యోగాల కారణంగా అదృష్టవంతులు అవ్వబోతున్నారు అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ అక్టోబర్ 3వ తేదీ నుంచి అక్టోబర్ 12వ తేదీ వరకు జరిగే శరన్నవరాత్రుల ఉత్సవాల సమయంలో విశేషంగా దుర్గాదేవి యొక్క ఆశీస్సులు 12 రాసుల వారికి లభించబోతున్నాయి. అయితే వాటిలో ముఖ్యంగా ఈ 4 రాసుల వారికి అయితే అద్భుతమైన యోగాల కారణంగా వీరికి ఆర్థిక ప్రయోజనాలు సిద్ధించబోతున్నాయి. ఇక 9 రోజుల పాటు అమ్మవారికి 9 రకాల నైవేద్యాలను సమర్పిస్తారు. చెడుపైన మంచి గెలిచినందుకు గుర్తుగా విజయదశమిని అంటే దసరా పండుగగా జరుపుకుంటాం. దాదాపుగా 104 సంవత్సరాల తర్వాత దేవీ నవరాత్రుల్లో గొప్ప యోగాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఇక వీటి ప్రభావం అనేది ఈ 4 రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఇక అమ్మవారి ఆశీస్సులతో ఈ దసరా పండుగ నుంచి ఏ రాశుల వారికి అద్భుతమైన అదృష్టం అనేది అందబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దానిలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఇక మేషరాశి వారికి ఈ విజయదశమి నుండి దుర్గాదేవి ఆశీస్సులతో వీరికి ఆకస్మిక ధనలాభాలు అనేవి సిద్ధించబోతూ ఉన్నాయి. అలాగే వీరి యొక్క ఆర్థిక స్థితి బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఇక వ్యాపార పరంగా ఈ మేషరాశి వారికి పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటున్న వ్యాపారస్తులు, అది చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా, ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారమైనా లేక స్టాక్ మార్కెట్ అయినా వారికి ఈ సమయం ఎంతో అనుకూలమైన సమయంగా ఉండబోతుంది. అంటే ఈ సమయంలో మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు ఇక మేషరాశి వారికి ఆర్థిక పరంగా ఎంతగానో ప్రభావితం చేసి ఉన్నతంగా బలోపేతం చేయబోతూ ఉన్నాయి. అదేవిధంగా మేషరాశి వారికి వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇక ఇప్పటి వరకు ఎవరైతే మీ జీవిత భాగస్వామితో ఏమైనా మనస్పర్ధలు, అపార్థాలు ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకొని అన్యోన్యంగా ఆనందంగా ఉంటారు. ఇక కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు మేషరాశి వారికి తప్పకుండా లభిస్తాయి. ఇక ఈ ఆశ్వయుజ మాసంలో వచ్చేటటువంటి ఈ దసరా పండుగ నుంచి మేషరాశి వారు చేస్తున్న అన్ని పనులు 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. ఇక ఈ సమయంలో వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. వచ్చేటటువంటి ప్రతి అవకాశాన్ని మేషరాశి వారు తప్పకుండా వినియోగించుకోవాలి. ఇక దసరా పండుగ నుండి కూడా అదృష్టాన్ని దుర్గామాత దయతో విశేషంగా పొందుకోబోతున్న రెండవ రాశి మిథున రాశి. ఇక మిథున రాశి వారికి ఈ సమయంలో వీరికి చాలా అంటే చాలా ప్రయోజనకరంగా, లాభదాయకంగా ఉండబోతుంది. ఎందుకంటే ఈ సమయంలో మిథున రాశి వారికి తండ్రి వైపు నుండి ఆస్తులు లభిస్తాయి. అలాగే న్యాయపరమైన వివాదాల్లో ఏమైనా కోర్టులో కేసులు ఉంటే ఆ కేసుల్లో ఈ సమయంలో మీకు విజయం అనేది లభిస్తుంది. అలాగే బంధువులతో కూడా మంచి సంబంధాలు ఏర్పడతాయి. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. ఇక కెరీర్ పరంగా ఈ సమయంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగంలో అద్భుతమైన లాభాలు పొందుకుంటారు. ఇక మీలో ఆత్మవిశ్వాసం మరింత దృఢపడుతుంది. అదేవిధంగా మీ యొక్క కార్యాలయంలో మీరు చేస్తున్న పనుల వలన ఇప్పటి వరకు గుర్తింపు లభించలేదు. ఇక ఇప్పటి వరకు మీరు చేసే ప్రతి పనిలో గుర్తింపు, గౌరవంతో పాటుగా మీపై అధికారుల ప్రశంసలు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. మీ ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. ఇక మిథున రాశి జాతకులకు మీ యొక్క జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. ఇదివరకు కూడా పనులు బిజీగా ఉండి రెస్ట్లెస్గా జాబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు, ప్రమోషన్, వేతనంలో వృద్ధి కారణంగా ఇప్పుడు సమయం అనేది ఎక్కువగా మీకు లభిస్తుంది. ఇక ఈ సమయం అనేది మీ జీవిత భాగస్వామితో గడపడానికి, అలాగే మీ కుటుంబ సభ్యులతో గడపడానికి ఎంతగానో అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఈ దసరా పండుగ నుంచి కూడా మిథున రాశి వారికి వచ్చేటటువంటి సమయం ఎంతో యోగవంతంగా ఉండబోతుంది. వీరికి వచ్చే ఈ సమయం ఎవరూ ఆపలేరు. ఇక ఈ సమయంలో మీకు ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. అది వారసత్వపు సంపద కావచ్చు. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ ఆకస్మిక ధనలాభం వలన మీ యొక్క ఆర్థిక స్థితి ఎంతగానో మెరుగుపడుతుంది. ఇక ఈ అక్టోబర్ 12వ తేదీన విజయదశమి నుండి కూడా అమ్మవారి ఆశీస్సులతో అదృష్టాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి ధనుసు రాశి. ఇక ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ సమయంలో ప్రభుత్వ ఉద్యోగాలు ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్న ఈ రాశి వారికి వారి కల నెరవేరబోతుంది. అంటే మీకు ఈ సమయంలో ఒక ఉద్యోగం అనేది లభించబోతుంది. ఇక మీ వల్ల గతంలో లాభం పొందిన వారు మీకు ఈ సమయంలో అండగా నిలుస్తారు. ముఖ్యంగా ఈ సమయంలో ధనుసు రాశి వారికి లాటరీలు తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ధనుసు రాశి వారు ఈ సమయంలో ఇతరులతో వివాదాలకు వెళ్ళకండి. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో పెట్టిన పెట్టుబడుల వలన ఇప్పుడు రెట్టింపు లాభాలు వస్తాయి. ఆ లాభాల్లో మళ్ళీ నూతన వ్యాపారాన్ని ప్రారంభించే దిశగా మీ యొక్క ఆలోచనలు అమల్లోకి రాబోతున్నాయి. ఇక ఉద్యోగస్తులకు వారి కార్యాలయంలో తోటి ఉద్యోగస్తుల మద్దతు లభిస్తుంది. అలాగే మీకు ఉద్యోగంలో మంచి గుర్తింపు అనేది లభించబోతుంది. ఇక ఈ సమయంలో మీరు పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. ఇక ఈ విజయదశమి నుండి కూడా అదృశ్యాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి తులారాశి. ఇక ఇన్ని సంవత్సరాలుగా ఈ యొక్క తులారాశి వారు పడిన కష్టానికి ఇప్పుడు ప్రతిఫలం లభించబోతుంది. అది డబ్బు రూపంలో కావచ్చు, లేదా మీరు చేస్తున్న పనులు సక్సెస్ రూపంలో కావచ్చు. ఇక ఈ విజయదశమి నుంచి కూడా మీకు అన్నింట్లా విజయమే లభించబోతుంది. దుర్గామాత దయ వల్ల మీరు చేస్తున్న అన్ని పనులు విజయాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక ఈ సమయంలో మీరు ఇంటిని లేక ప్లాట్ కానీ లేదా స్థలాన్ని కానీ కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టిన వారికి అద్భుతమైన లాభాలు అనేవి ఈ సమయంలో రాబోతూ ఉన్నాయి. ఇక తులారాశి వారికి అన్ని పనులు ఖచ్చితంగా మీరు సక్సెస్ను సాధిస్తారు. ఈ యొక్క రాశి వారు దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా ఉండబోతుంది. ఇక పెళ్ళిళ్ళు కాని వారికి కూడా మంచి మంచి సంబంధాలు కుదురుతాయి. అలాగే ప్రేమికులు కూడా వారి ప్రేమను పెద్దల వరకు తీసుకువెళ్ళి వారి ప్రేమను పెళ్లికి ఒప్పించి పెళ్ళిళ్ళు చేసుకునే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారస్తులకు వారి వ్యాపారంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా అద్భుతమైన లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఇక మీ యొక్క బంధువులు అలాగే మీ స్నేహితుల నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఇక తులరాశి వారికి కెరీర్ పరంగా పట్టిందల్లా బంగారమే అవ్వబోతుంది. ఇక మొత్తం మీద చూసుకుంటే కనుక ఈ 2024 సంవత్సరం అక్టోబర్ 12వ తేదీన రాబోతున్నటువంటి విజయదశమి దసరా పండుగ నుండి కూడా గ్రహాలలో అనూహ్యమైన మార్పుల కారణంగా ఈ 4 రాశుల వారికి ఆ దుర్గాదేవి అమ్మవారి దయ వల్ల వీరు చేస్తున్న ప్రతి పనులు 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. Thanks for watching.